Rajannasiricilla జిల్లా రుద్రంగి గ్రామ పంచాయతీ ఆవరణలో సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ అశోక్ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు గంజాయి సేవిస్తున్నారనే అనుమానంతో కొందరు యువకులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ గంజాయి సేవించిన వ్యక్తులకు టెస్ట్ కిట్ల ద్వారా వైద్య పరీక్ష చేసి గుర్తించడం జరుగుతుందని అన్నారు. యువత గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు బానిస కాకుండా ఉండాలని సూచించారు. గంజాయి సేవించినా, విక్రయించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ ఇందూరి రవి, బోదెలు ఉన్నారు.
ఈరోజు మరి మా యొక్క జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మేరకు కొంతమంది ఈ యొక్క గ్రామాల్లో గంజాయికి అలవాటు పడ్డారు. మరి గంజాయిని నిర్మూలించిన కార్యక్రమంలో భాగంగా కొంతమంది అనుమానితుల దగ్గర మేము వారి యొక్క యూరిన్ టెస్ట్ చేస్తున్నాము. వారు గంజాయికి అలవాటు పడ్డరా లేదా, అడిక్ట్ అయ్యారా లేదా అని తెలుసుకోవడానికి అటువంటి సందర్భాలలో కేవలము గంజాయి నిర్మూలన కోసం చేస్తున్నాము. అదేవిధంగా ఎవరైనా గంజాయి అడిక్ట్ అయితే వాళ్ళ దగ్గర గంజాయి దొరికితే మేము గంజాయి ఎన్డీపీసీ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటున్నాము. సమాజం బాగుపడాలని సమాజ నిర్మాణం కోసం మా ఎస్పీ గారి యొక్క సంకల్పంతో ఈ యొక్క మేము జిల్లా మొత్తం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ చేసినాం.